తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి మాసంలో కన్యారాశి వాళ్ళకి గ్రహగమనగతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే జన్మంలో కేతు యొక్క సంచారం, పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, షష్టమంలో శుక్రుడు శని, అలానే సప్తమ స్థానంలో రవి బుధ రాహు యొక్క సంచారం, అలానే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం. ముఖ్యంగా మనం ఆరవ స్థానంలో శుక్ర శనుల యొక్క సంచారం అంటే మామూలు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానంలో శుక్రుడు ఉంటే మంచివాడు. అక్కడ శుక్రుడు మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు విషయంలో పొదుపు పాటించడం చాలా మంచిది. అలాగా గురువు వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు అయ్యాడు, అలానే ఆరో స్థానంలో శుక్రుడు అయ్యాడు. అంటే శుక్ర గురువులు ఇద్దరూ కూడా కొంత మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడే కానీ అతి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం అనేది లేదు గోచారరీత్యా. నిజం చెప్పాలంటే, అంటే నిజం తెలుసుకోవటం కూడా చాలా ఇంపార్టెంటే కదా మనుషులు. అంటే పొదుపును పాటించాలి. అంటే మనకు వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో అది వంద రూపాయలు కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ, ఆ ఐదు వందల్లో ఈ నెలలో నాకు కొంత గ్రహస్థితి అనుకూలంగా లేదు అని తెలిసినప్పుడు మనం పొదుపును పాటిస్తే సేవ్ అయినట్టే. అంటే ఒకళ్ళకి మనం మంచి చేసినట్టే అర్థం. పొగడటం కంటే కూడా నిజాన్ని చెప్పటం వల్లనే వాల్యూ ఎక్కువ. అది ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఎప్పటికైనా తెలిసే విషయం, రహస్యం అది. అందువల్ల ఇప్పుడు వీళ్ళకి ఆదాయానికి విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో శ్రద్ధతో వహించాలి. తోటి సహచరులతోటి కూడా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే ఆదాయానికి గండిపడకుండా ప్రయత్నాలు చేసుకోవాలి వీళ్ళు. అంటే ఆదాయం అనేది పెరగటానికి ఆలోచన చేయాలి, ఉన్నదాన్ని ఖర్చు అతి ఖర్చు చేసుకోకుండా అవసరం నిమిత్తం కూడా ఖర్చు చేసుకొని ముందుకు వెళ్ళాలి. నిజం చెప్పాలంటే దానికి what is the reason అంటే శుక్రగ్రహము గురువు కొంత అనుకూలంగా లేదు కాబట్టి. ఇలా గురువుగారు నెగిటివ్ చెప్తున్నారు అనుకోకుండా నెగిటివ్లోనే మనం పాజిటివ్ చేసుకోవాలంటే సేవ్ చేసుకోవాలి. వంద రూపాయలు వచ్చింది ఈ నెల, గురువుగారు నాయకంటి గారు చెప్పారు మనం సేవ్ చేసుకోమంటున్నారని, బాగలేదంటున్నారు. అప్పుడు బాగలేదన్నప్పుడు ఆ వంద రూపాయలు మనం ఖర్చు తక్కువ పెట్టుకోవాలి, సింపుల్, మనం సేవ్ అయినట్టే. పర్లేదులేండి బాగా ఉందని చెప్తే వాడు డబ్బుతోటి నాశనం చేసుకుంటారు, ఇబ్బంది పడతారు వాళ్ళు. అందువల్ల ఇబ్బంది మీరు కురుకాకుండా ఈ నెలలో వచ్చే ప్రత్యేకంగా డబ్బును పొదుపు చేయండి. వచ్చిన దాన్ని చాలా చక్కగా వినియోగించుకోవాలి, అవసరానికి దానికి ఖర్చు పెట్టక తప్పదు.
దానితో పాటు కన్యారాశి వాళ్ళకు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆరవ స్థానంలో శని మంచివాడు. ఆరవ స్థానంలో శని లాంటి వాడు ధనాదాయం అనేది పెంపొందిస్తాడు. ఇక్కడ శుక్రగురువులు వచ్చేటప్పుడు ఖర్చు చేస్తాడు అనవసరంగా. ఆదాయాన్ని పెరుగుతూ ఉన్నా, ఇంక్రీజ్ అవుతున్నా ఒకవైపు డిక్రీజ్ అనేది ఎక్కువ రాకూడదు. నీకు ఆదాయం పెరుగుతుంది వీళ్ళకి శని వల్ల, ఆదాయం పెరిగినా కూడా డిక్రీజ్ అనేది మరింత విపరీతంగా కాకూడదు. ఆదాయం కంటే కూడా వ్యయం అనేది ఎక్కువ కాకూడదు. అందువల్ల వీళ్ళు జాగ్రత్త వహించాలి. ఆదాయపరంగా బాగా పెరుగుతుంది, ఖర్చులు తగ్గించుకోవాలి, పొదుపు అనేది పాటించాలి. అంటే ఇక్కడ శుక్రుడు శని గురువు వల్ల మనకి ఇలా తెలుస్తుంది వాస్తవంగా గోచారరీత్యా. అలానే ఇక్కడ ఆదాయంలో జన్మంలో కేతు ఉండటం వల్ల ఏం జరుగుతుంది, పంచమ స్థానంలో కుజుడు వల్ల ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి వీళ్ళకి. అంటే శరీరం రుగ్మతలు ఏర్పడి ఆ రుగ్మతలకు కూడా డబ్బులు ఖర్చు అయ్యే సందర్భం అనేది ఒకటి ఉంటుంది. అలాంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఆదాయపరంగా జాగ్రత్తగా ఉండాలి, పొదుపు పరంగా ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త ఉండాలి.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపారస్తులకు వచ్చేటప్పటికల్లా మనకి బుధుడు యొక్క ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి సప్తమ స్థానంలో బుధుడు మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కష్టపడిన దానికి ఫలితం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కానీ ఉన్నదాన్ని పెంపొందించుకొని జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో సంతోషాన్ని కలిగించే అవకాశాలే ఉంటాయి. అలానే సప్తమ స్థానంలో రవి యొక్క ప్రభావం వల్ల వృత్తిరీత్యా ఎవరితో కూడా గొడవలు దిక్కుండా సహనంగా ప్రవర్తించి ముందుకు వెళ్ళాలి. అయితే కొన్ని ప్రేమ వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా లాభాలు సంపాదించడానికి కూడా అవసరమైన మార్గం అనేది ఒకటి ఏర్పడుతుంది. అంటే ఎవరో కూడా ఒక మార్గాన్ని వాళ్ళు చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యాపారపరంగా లావాదేవీలు బాగా ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపారాలు మటుకు ప్రారంభం చేయకూడదు. ఒకవేళ ఇన్ కేస్ మనం ప్రారంభం చేశారనుకోండి, మన వీడియో చూడకుండా ఎక్కువ సామాన్లు పెట్టుకోకుండా జాగ్రత్తగా వహించాలి. అంటే జాగ్రత్త వహించాలంటే మనం ఏదైతే పొదుపు పాటించాలో ఆ పొదుపుతోనే వెళ్ళాలి. అనవసరంగా పది మందితోనే ఆలోచన చేసి మన జీవితాన్ని ముందుకు లైఫ్ను తీర్చిదిద్దుకోవాలి.
ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వివాహ ప్రయత్నాలు కొంత విఫలమయ్యే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. విఫలం అంటే ఏంటంటే ఒకటి రెండు మూడు నాలుగు చూసి ఐదోది సక్సెస్ అవుతుంది వాళ్ళకి. కొంత ఇసుకు వచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళకి. ఇసుకు పుట్టి సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంకోటి స్థానచలనం కూడా జరిగే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకి. అంటే పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల కూడా కొంత స్థానచలనం, కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవాలి అని అంటే కొంత జాగ్రత్త విహరించాలి. అలానే విద్యార్థులు కూడా అధిక శ్రమతో పాస్ అవుతారు.
స్త్రీలకు కూడా డబ్బులు నీళ్ళలా ఖర్చు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. మానసికంగా ఆందోళన, అలానే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలు, అనవసరంగా శరీరంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుక్కోకుండా చూసుకోవాలి. ఏదైతే ఒక ఇబ్బంది కలుగుతుంది అని అంటే ఆ ఇబ్బందిని మనం ఏం చెయ్యాలి అనేది ఆలోచన చేయాలి. ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది కన్యారాశి వాళ్ళకి? ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి, డబ్బును పొదుపును పాటించాలి. ఉద్యోగస్తులు కానీ వ్యాపారులు కానీ పక్కనుండే కొలీగ్స్ తోటి చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఉద్యోగాన్ని పోగొట్టుకునే ప్రయత్నం అనేది చేసుకోకూడదు. లౌకిక భావంతో వెళ్ళాలి. అలాంటివి వెళ్ళటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. మరికొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఎలాంటి పరిహారాలు చేయాలండి రాశి వారికి?
తప్పకుండా వాళ్ళు పరిహారం చేయాల్సిన ముందు ముఖ్యంలో గణపతి యొక్క ఆరాధన చేయాలి. గణపతిని ఆరాధన చేయటంతో పాటు అంటే బుధవారం రోజున కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతి దేవాలయాన్ని దర్శనం చేయాలి. గణపతికి బెల్లంతో చేసిన నైవేద్యం కానీ బెల్లంతో చేసిన ఏదైతే ప్రసాదాన్ని నివేదించాలి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళే అంత సమయాభావం లేదనుకోండి, ఇంటిలోనే గణపతి ప్రార్థన చేసి వీలైతే చెరుకు గడ్డలు కాలాన్ని బట్టి ఉంటే, లేకపోతే బెల్లంతో చేసింది ఏదైనా సరే వంటకాన్ని నైవేద్యంగా పెట్టడం మంచిది. దానితో పాటు వీళ్ళకి ఏ గ్రహాలు బాగలేదు అనేది కూడా ప్రజలకు అవసరం. ఎప్పుడైనా సరే జన్మంలో కేతు మంచివాడు కాదు కాబట్టి శరీరం రుగ్మతలు వస్తాయి. మూడు ఆరు పదకొండు స్థానంలో కుజుడు మంచివాడు కానీ మంచివాడు కానీ కుజుడు ఐదవ స్థానంలో ఉండి మంచివాడు కాదు. రియల్ ఎస్టేట్ రంగం, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, కెమికల్ కంపెనీ రంగం వాళ్ళకి వాళ్ళు శ్రద్ధ వహించాలి. ఇల్లు కొనుగోలు చేయటంలో కూడా ఆ బిల్డర్స్ తోటి కానీ వీళ్ళకి లోన్ వస్తుందా రాదా అనేది తెలుసుకొని వెళ్ళాలి. వీళ్ళు అనవసరంగా తొందరపడకూడదు. అంటే కుజుడు పెద్దగా అనుకూలంగా లేడు, కేతు అనుకూలంగా లేడు, జాతక శుక్రుడు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నాడు, సప్తమ స్థానం రవి మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు, బుధుడు యావరేజ్ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా రవి, బుధ, కుజుడు, శుక్రగ్రహము, కేతు గ్రహానికి అనుకూలతగా ఉండేటట్టుగా వాళ్ళు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం చాలా మంచిది.
మంచిది ఈ రాశి వారికి.
నవగ్రహాల యొక్క ప్రదర్శన అనేది ప్రతిరోజు కూడా ఈ మార్చి మాసంలో వీలును బట్టి వాళ్ళు సోమవారం కానీ లేదా గురువారం కానీ శనివారం కానీ ప్రాతకాలంలోనే చేయటం మంచిది. ఆ ప్రాతకాలంలో ఏ విధంగా చేయాలి అంటే వాళ్ళు సోమవారం చేయాలి, గురువారం చేయాలి, శనివారం చేయాలి. ఒకవేళ గురు గురువు గారండి, నాయకంటి గారు ఇన్ని రోజులు చేయలేమండి, ఒక వీక్ పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు, సోమవారం పెట్టుకోవచ్చు. సోమవారం పెట్టుకొని ఆవు పాలు తీసుకువెళ్ళి ఆ నవగ్రహాల మీద అన్నిటి కూడా పోసుకుంటూ తిరుగుతూ ఉండాలి. అంటే ట్వంటీ వన్ ప్రదక్షిణాలు, అంటే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. చేయటం వల్ల చేసి ఈ ఆవు పాలంతా కూడా పోసిన తర్వాత చక్కగా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత ఆవు పాలు పోసిన మళ్ళీ నీళ్లు పోయాలి, నమస్కారం చేసుకుని రావాలి. అంటే నవగ్రహ ప్రదక్షిణ చేయటం, ఆదిత్యాయుధే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే రవి మంత్రాన్ని, అలానే నవగ్రహ ప్రదక్షిణ మంత్రం ఉంటుంది.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనే నవగ్రహ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. నవ ఈ నవగ్రహ మంత్రము నవగ్రహాలన్నీ కూడా ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం వీలుంటుంది. వీలైతే సోమవారం రోజు చక్కగా ప్రమిదలు ఉంటాయి, ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి మార్చి మొదటి వారంలో చక్కగా ఆవు నెయ్యి వెయ్యాలి. ఈ మధ్యకాలం రకరకాల నెయ్యిలు రావ నూనెలు రావటం రకరకాలుగా చెబుతున్నారు పిచ్చి పిచ్చిగా. అసలు పురాతన రోజులు ఆవు నెయ్యే చాలా శ్రేష్టం అన్నారు. ఆవు నెయ్యి కంటే మించింది ఏదీ లేదు. మిగతా అవన్నీ సెకండ్ క్వాలిటీనే. ఏ విప్ప నూనె పెట్టినా, కొబ్బరి నూనె పెట్టినా, నువ్వుల నూనె పెట్టినా ఇవన్నీ కూడా కొత్త రకంగా ట్రెడిషన్స్ కొత్తగా సృష్టించబడ్డాయి. ఆవు నెయ్యితోటి దీపారాధన మట్టి ప్రమిదల్లో పెట్టి రెండు ఒత్తులు వేసి నవగ్రహాల దగ్గర ప్రతి సోమవారం కూడా నాలుగు సోమవారాల పాటు కూడా చక్కగా నెయ్యి వేసి రెండు ఒత్తులు వెలిగించి ప్రతి గ్రహం ముందు పెట్టడం చాలా మంచిది. అంటే ఆవు పాలు పోయాలి, తర్వాత నీళ్లు పోయాలి, తర్వాత ఈ దీపం పెట్టాలి, తర్వాత గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి రెండు అన్ని చోట్ల నాలుగు పూలు పెట్టేసేసి నవగ్రహాల దగ్గర ప్రదర్శన ఇరవై ఒక్కసార్లు చేస్తే నవగ్రహాల యొక్క దోషం అనేది తొలగిపోతుంది. అదే ఆ విధంగా చేస్తే చాలా మంచిది. నేను చెప్పిన మంత్రాన్ని కూడా ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకుంటే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, అన్నీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. ఈ గోచారం ఎప్పుడు కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రం ఫలితం అనేది నిర్ణయించబడింది. కేవలం బర్త్ చార్ట్లోనే అసలు విషయాలు తెలిసే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళకి దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది బాగుంటుందని చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.